ఇది కంప్లీట్ అయిపోయింది. ఇది కంప్లీట్ అయిపోయింది.
అందరికీ నమస్కారం. ఈరోజు 97వ వార్డులో రోడ్లు కానీ పార్కులు కానీ వేసుకోవడానికి భూమి పూజ కార్యక్రమానికి ఇచ్చేసిన ముఖ్య అతిథి సోదరులు గ్రేటర్ విశాఖ ప్రథమ పౌరులు మేయర్ గారు పీలా శ్రీనివాస్ గారికి, స్థానిక కార్పొరేటర్లు సేనాపతి వసంత శంకర్రావు గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎన్డీఏ కూటమి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, స్థానిక నేతలు కానీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మీరు గతంలో చూశారు, గత ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి ఏమిటి, ఈ సంవత్సరాల కాలంలో ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత జరుగుతున్న పనులు ఏమిటి, మేము చెప్పక్కర్లా. ఆ వ్యత్యాసం అనేది మీరే మాకు చెప్తా ఉన్నారు వచ్చి. చాలా ఆనందంగా ఒక మంచి పని చేస్తే ఉండే తృప్తి ఎలా ఉంటుందో మేము దాన్ని ఆస్వాదిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఎప్పుడైతే మేము మా ప్రాంతవాసి పీలా శ్రీనివాస్ గారిని మేయర్ చేసుకున్నామో దాని తర్వాత ఇంకా స్పీడ్ అందుకున్నాయి మా అభివృద్ధి కార్యక్రమాలు. మనస్ఫూర్తిగా సోదరుడికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మా కార్పొరేటర్లు కూడా, మా వసంత శంకర్రావు కూడా చాలా కసి పని పట్ల, ఏదన్నా పట్టుకుంటే వదలరు. ఇలాంటి కార్పొరేటర్లు, ఇలాంటి మేయర్ దొరకటం అనేది చాలా అదృష్టంగా భావిస్తూ తప్పకుండా ప్రజలకు మేము మాటిస్తా ఉన్నాం మీ ద్వారా. ఈ ఎన్డీఏ కూటమి 5 సంవత్సరాల కాలపరిమితి అయ్యే లోపు ఏ వార్డుల్లో ఏ ఒక్క పని మిగిలిందనిపించుకోకుండా ఏదైతే మేము మాట ఇచ్చామో అన్ని చేసి మేము మన్ననలు పొందే విధంగా పనిచేస్తామని, నిరంతరం మీకు అందుబాటులో ఉంటూ కమిటెడ్గా పనిచేస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు కానీ, పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు కానీ తూచా తప్పకుండా అభివృద్ధి ధ్యేయంగా మేమంతా కష్టపడతామని కూడా మీకు మాటిస్తూ, మరి 6 కోట్లు అంటే అది చిన్న విషయం కాదు. ఒక వార్డులో 6 కోట్లు ఒకేసారి చేసుకోవటం అనేది గతంలో ఎప్పుడైనా మీరు చూసారా అని కూడా నేను అడుగుతా ఉన్నాను. గత ప్రభుత్వం కనీసం వాళ్ళ కాల పరిమితి పూర్తయ్యే వరకు కూడా 6 కోట్లు ఖర్చు పెట్టాలి 5 సంవత్సరాలు. మరి మేము ఈ పాటికే 247 కోట్ల రూపాయలు మా వార్డుల్లో ఖర్చు పెట్టాం. అది ఈ ప్రభుత్వం యొక్క గొప్పతనం. మీ ఆశీర్వాదం ఉన్నంతకాలం ఇలాగే పనిచేస్తామని చెప్పి కూడా మీకు మాటిస్తూ సెలవు తీసుకుంటాను.
Mic, mic.